హాయ్, నమస్తే, welcome to Manam T V. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్కు సంబంధించిన ఎన్నికల్లో జో బైడెన్ కల్పించుకుంటున్నారంటూ కూడా వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఎవరినో భారత్లో గెలిపించడానికి జో బైడెన్ గతంలో ప్రయత్నించారని, భారత్ ఓటింగ్ శాతాన్ని పెంచడానికి నూట ఎనభై ఒక్క కోట్లు ఇరవై ఒక్క మిలియన్ల డాలర్లు ఎందుకు కేటాయించాల్సి వచ్చిందంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే విరుచుకుపడడం జరిగింది. ఆయన సంచలన వ్యాఖ్యలు అయితే ఇక్కడ భారత్లో కూడా దుమారం రేపుతున్నాయి. ఖచ్చితంగా భారత ప్రభుత్వానికి ఈ విషయం తెలియజేయాలని, ఎవరినో గెలిపించడానికైతే జో బైడెన్ ప్రయత్నించారంటూ కూడా భారత ప్రధాని ముందుకు ఈ విషయాన్ని తీసుకెళ్లాలంటూ కూడా సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే భారత్కు సంబంధించిన నిధులు నూట ఎనభై ఒక్క నిధులైతే డోస్ అంటే అమెరికాలో న్యాయ విభాగం అయితే రద్దు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ రద్దు చేయడానికి గల కారణం కూడా ట్రంప్ అయితే వివరించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే భారత్లో ఓటింగ్ పెంచడానికి మనం ఎందుకు ఇవ్వాలి ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు అంటూ కూడా ప్రధానంగా అయితే ట్రంప్ అయితే ప్రశ్నించారు. అయితే భారత్కు సం యుఎస్ ఎయిడ్ అనే సంస్థ నుంచి అంతర్జాతీయ సంబంధించిన సంస్థది, అది ఒక ఎన్జిఓతో సమానం అమెరికాలో. అందులో చాలా ధనికులందరూ కూడా అందులో మిలియన్ డాలర్లు అయితే అందులో వెచ్చించే పరిస్థితి ఉంటుంది. ఈ క్రమంలో అంతర్జాతీయంగా విదేశాలకు ఏ దేశానికైనా సరే అవసరం వచ్చినప్పుడు ఆ యుఎస్ ఎయిడ్ ద్వారా అయితే కొంత నగదునైతే పొందే అవకాశం ఉంటున్న నేపథ్యంలో భారత్కు సంబంధించిన నూట ఎనభై ఒక్క కోట్లు అంటే ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు అయితే రద్దు చేసిన పరిస్థితి అయితే ట్రంప్ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తోంది. డోస్ అంటే న్యాయ విభాగంలో ఎవరైతే ఎలాన్ మస్క్ ప్రపంచ అధిక ధనవంతుడు నేతృత్వంలో అయితే ఈ లిస్టును అయితే ప్రాథమికంగా అయితే విడుదల చేయడం జరిగింది. ఈ క్రమంలో భారత్ ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ పెంచడానికి నూట ఎనభై ఒక్క కోట్లు వెచ్చించారని, దీనిని మనం ఎందుకు వెచ్చించాలంటూ కూడా ట్రంప్ అయితే దాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మనం గమనించవచ్చు, ఇదైతే ప్రస్తుతం భారత్లో అయితే సంచలనమైందని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించిన బీజేపీ నాయకులుగా ఒకరొకరుగా స్పందించే పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గతంలో కూడా రాహుల్ గాంధీ అనేక సార్లు విదేశీ పర్యటన చేస్తున్న క్రమంలో కూడా రాహుల్ గాంధీ కుట్రపూరితంగా విదేశీ శక్తులతో కలిసి దేశాన్ని సమతౌల్యాన్ని పాడు చేయాలని చూస్తున్నారంటూ కూడా విరుచుకుపడడం జరిగింది. ఈ క్రమంలో అప్పుడు ఎవరికి అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం డొనాల్డ్ ట్రంప్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అయితే దీనికి బలాన్ని చేకూర్చే పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్ ఎవరైతే వేరే వ్యక్తిని గెలిపించడానికి ఈ రకంగా ఇరవై ఒక్క మిలియన్లు మనం ఎందుకు కేటాయించాలి అంటూ కూడా ఈ విషయాన్ని భారత ప్రభుత్వానికి కూడా మనం తెలియజేయాలంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ చెప్పడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ ఎంత సాన్నిహిత్యం ఉందో అందరికీ తెలిసిన విషయమే. అయితే డొనాల్డ్ ట్రంప్ మరొక వ్యాఖ్య అయితే చేశారు. ఏదైతే బంగ్లాదేశ్కు సంబంధించిన నూట యాభై ఒక్క కోట్లు ఇరవై తొమ్మిది మిలియన్ల డాలర్లు అయితే అది కూడా రద్దు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆసియా దేశాలు అన్ని అభివృద్ధిలో ఉన్నాయని వారికి మనం ఎందుకు ఈ డబ్బు అంతా కేటాయించాలంటూ కూడా ట్రంప్ వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. అయితే ఈ క్రమంలో అయితే ఇక్కడ భారత్లో అగ్గిరాజేశారని అయితే చెప్పాలి. ఏదైతే కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ పార్టీలకు సంబంధించిన వైరం అయితే ఇంకా పెరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా ఎలక్షన్ ముందు ఏదైతే రాహుల్ గాంధీ విదేశీ పర్యటన చేయడం, ఈ విదేశీ పర్యటన చేస్తున్న క్రమంలో అయితే ప్రధాని నరేంద్ర మోడీ అనేక వ్యాఖ్యలు చేయడం, భారత్ దెబ్బతీసేందుకు విదేశీ శక్తులతో అయితే రాహుల్ గాంధీ ప్రయత్నిస్తానంటూ కూడా విరుచుకుపడడం, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. ఈ క్రమంలో ట్రంప్ మాటలైతే దాన్ని బలాన్ని చేకూర్చే పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఇప్పుడు దాకా గత దశాబ్దంగా గత పది సంవత్సరాలుగా యుఎస్ ఎయిడ్ నుంచి వచ్చిన నిధుల మీద శ్వేతపత్రం విడుదల చేయాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అయితే ట్రంప్ వ్యాఖ్యలు అయితే దుమారం రేగిందని చెప్పుకోవచ్చు. అయితే ట్రంప్ ప్రధానంగా తన దేశానికి సంబంధించిన లాభాలు చేకూర్చే విధంగానే ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. అది భారత్ మీద ప్రేమ అయితే కాదని అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే మనం చూసిన పరిస్థితి చూసుకుంటే గతంలో డొనాల్డ్ ట్రంప్ ఏదైతే ఉందో అమెరికాలో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఆయన ప్రధానంగా ఆ దేశానికి సంబంధించిన దిగుమతులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి మీద కూడా భారత్కు సంబంధించిందే కాదు, అనేక ఎగుమతుల మీద కూడా ఎక్కువ సుంకాన్ని విధించడం, వారి దేశానికి వచ్చే వాటిపైన తక్కువ సుంకాన్ని విధించేటట్టుగా ప్రయత్నాలు చేయడం కూడా అమెరికాకి సంబంధించిన విదేశీ ఎక్కువకు సంబంధించిన దిగుమతులను దెబ్బతీసే విధంగా ఉన్నాయంటూ కూడా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో అమెరికాలో అమెరికాలో తయారైన వస్తువులు డిమాండ్ పెంచడానికి కూడా ఈ రకంగా చేస్తున్నానని చెప్తున్నప్పటికీ ట్రంప్ అయితే నిర్ణయం అయితే చాలా కఠినంగా ఉన్నాయని చెప్పొచ్చు. భారత్తో స్నేహం నటిస్తూనే కూడా భారత్ ఆర్థిక మాన్యాన్ని దెబ్బతీసే విధంగా ట్రంప్ చేసే చర్యలు అయితే క్లియర్ కట్గా కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూసే ఉన్నాం గత రెండు సార్లుగా ఏదైతే పంజాబ్కు సంబంధించిన అమృత్సర్కు ఏ రకంగా తీసుకువచ్చారు, భారత్లో ఏదో ఖైదీలను యుద్ధ ఖైదీలను ఏదో తీసుకువచ్చినట్లుగా కూడా అక్కడ వలసదారులను ఈ రకంగా గొలుసులతో కట్టి తీసుకురావద్దని మొదటిసారి చెప్పినా సరే ట్రంప్ తన వైఖరిని అయితే మార్చుకోకుండా అదే విధంగా గొలుసులు కట్టి మరొకసారి అయితే భారత్కు పంపడం జరిగింది. వలసదారులపై కఠిన నిర్ణయం తీసుకుంటా అంటూనే అక్కడ పనిచేస్తున్న స్టూడెంట్స్ని కూడా దెబ్బతీయడం, వారు మరొక పని చేయకుండా కేవలం వారు చదువుకోవడానికి వచ్చి చదువుకోవాలని మాత్రమే వేరొక పని కనుక చేస్తే తమ పౌరులు పని ఉపాధులు కోల్పోతున్నారంటూ కూడా ట్రంప్ చేసే వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం భారత్ని ప్రతి కోణంలోనూ దెబ్బతీసే విధంగానే ఉన్నాయి. అయితే ఎలాన్ మస్క్కి సంబంధించిన కూడా టెస్లా కంపెనీ కూడా పెట్టుబడులు పెట్టకుండా, పెట్టుబడి ఎందుకు పెట్టాలి, మన దేశం నుంచి ఎగుమతి అయితే ఎక్కువ లాభం అమెరికాకు చేకూరుతుంది, ఆ భారత్లో కనుక పెట్టుబడి పెడితే అమెరికాని దెబ్బతీసినట్టు అవుతుందంటూ కూడా ట్రంప్ వ్యాఖ్యలు అయితే ప్రధానంగా చర్చనీయాంశం అయ్యాయి. అయితే డొనాల్డ్ ట్రంప్ చేసిన ఈ రాజకీయ వ్యాఖ్య అయితే కనుక ప్రస్తుతం అయితే సంచలనంగా మారాయి. భారత్ ఓటింగ్ పెంచడానికి భారత్ ఎన్నికల్లో కూడా జో బైడెన్ దూరేందుకు ప్రయత్నించారంటూ కూడా సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఏది ఏమైనా సరే ట్రంప్ వ్యాఖ్యల్లో ప్రధాని మోదీ ఏ విధంగా తీసుకుంటారు, దీనిపై ఏమైనా నివేదికలు కానీ లేకపోతే కనుక ఎంక్వైరీలు కానీ చేసే అవకాశం ఉంటుందా, గత ప్రభుత్వంలో ఎందుకని ఈ డాలర్లంతా నూట ఎనభై ఒక కోట్లు ఎందుకని కేటాయించవలసి వచ్చింది, ఇదంతా కూడా చర్చనీయాంశమయ్యాయి. అయితే రాహుల్ గాంధీని గెలిపించడానికి ఈ రకంగా భారత్లో ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ఈ రకంగా విదేశీ డబ్బునైతే ఖర్చు పెడుతున్నారు, ఒక ఎన్జిఓ సంస్థ నుంచి భారత్కు రప్పించుకుంటున్నారు అంటూ కూడా అనేకమైన మాటలు రావడం జరిగింది. అయితే ఈ క్రమంలో భారత ప్రధానమంత్రి ఏ విధంగా రియాక్ట్ అవుతారో అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ధీటుగా అయితే సమాధానం చెప్తున్నారు. గత దశాబ్ద కాలంగా యుఎస్ఏఐడి నుంచి వచ్చిన నిధులన్నీ కూడా శ్వేతపత్రం విడుదల చేయాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే.